యుద్ధం మొదలైంది, మధ్యలో ఆగిపోయింది. అందరం ఊహించాం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఇందిరాగాంధీ చేసినట్టుగా యుద్ధం జరుగుతుంది అని అనుకున్నాం. లేదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి కార్గిల్ యుద్ధం లాగా ఉంటుందని అందరం ఊహించాం. నేను యుద్ధ వీరులకు, వారి సైనికులందరికీ తల వంచి వినయంగా వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మోడీ గారు యుద్ధాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆగిపోయారు. అమెరికా జోక్యం బాగా కనిపిస్తూ ఉంది. ట్రంప్ చేతుల్లో మోడీ కీలుబొమ్మగా మారాడు అని అందరూ అనుకుంటున్నారు ఢిల్లీలో. నేను అంటలేదు, కానీ అందరూ అనుకుంటున్నారు. ట్రంప్కి భారతదేశానికి ఏంటి మధ్యలో రహస్య ఒప్పందం? ఎందుకు ప్రారంభించారు? ఎందుకు మధ్యలో ఆగిపోయారు? ఎందుకు భారత ప్రభుత్వం పార్లమెంటును కాన్ఫిడెన్స్లోకి తీసుకోలేకపోతా ఉంది? ప్రారంభించే ముందు కనీసం పార్లమెంట్లో పార్లమెంటును పిలిచి ఉండొచ్చు, ఉభయ సభలను పిలిచి ఉండొచ్చు, అయిపోయిన తర్వాతన్నా పిలిచి ఉండొచ్చు. కనీసం ఏమీ లేకుండా భారతదేశాన్ని ఒక్క ట్రంప్ ఫోన్ కాల్తో ఆపుతున్నాడు అనేది భారత ఔన్నత్యానికి, భారత సార్వభౌమ అధికారానికి కొంచెం కొంచెం విమర్శలు వస్తున్నాయి. కాస్త అందరినీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. ఆ రోజు ఇందిరాగాంధీ ప్రతిపక్షంలో ఉన్నట్టు వాజ్పేయిని పిలుచుకొని మాట్లాడుకుంది. మరి అంతేకాదు, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షాలతో సంప్రదించేవాడు, అన్ని విషయాలు చెప్పేవాడు. ఏమి జరగకుండా వన్ వన్ సైడెడ్గా వెళ్తా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని, ఆ కూటమి ప్రభుత్వాన్ని కొంచెం ఆత్మావలోకనం చేసుకోవాలని నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి మళ్ళా మళ్ళా జరగకుండా జాగ్రత్తగా అన్నీ ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీలకు తెలియజేస్తూ.
మానవ హక్కుల ఉల్లంఘన బాగా జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ గోండాల వల్ల. బస్తర్ అడవుల్లో అడవుల్లో అరకు అడవుల్లో మగాళ్ళ పురుషాంగాలు కోస్తున్నారు, ఆడవాళ్ల రొమ్ములు కోస్తున్నారు. ఇదే ప్రజాస్వామ్యం? ఇదే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ల సనాతన ధర్మం? ఏం అవసరం వచ్చింది ఆ గిరిజనుల బిడ్డల పురుషాంగాలు కొయ్యాల్సిన అవసరం ఏమొచ్చింది? చిన్న బిడ్డలను చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు జరుగుతూ ఉన్నాయి? నేను దీన్ని చాలా చాలా నిశితంగా విమర్శిస్తున్నాను భారతీయ జనతా పార్టీని, ఆర్ఎస్ఎస్ విధి విధానాలు. మరి ఎస్సీల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలో. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వసతులు ఇవ్వలేకపోతున్నారు. విద్యా సంస్థల్లో కావాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఇవ్వలేకపోతున్నారు. మరి అంతేకాదు, ఎస్సీలు బ్యాంకులకు వెళితే బ్యాంకుల్లో పట్టించుకోవటం లేదు. ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు ఒక్క శాతం లోపు. ఒక్క శాతం ఉన్నటువంటి మార్వాడీలకు బ్యాంకు లోన్లలో యాభై శాతం ఇస్తున్నారు. ఒక మార్వాడి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్నాడు మరి జాతీయ బ్యాంకుల నుంచి. అందులో ఒక్క శాతం మాత్రమే గట్టి తొంభై తొమ్మిది శాతం ఎగ్గొట్టాడు. ఆయనకు మళ్ళా పదివేల కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇది ఎక్కడి న్యాయం? ఓబీసీలు దాదాపు యాభై శాతం ఉన్నారు. వాళ్ళకు వస్తున్నటువంటి బ్యాంకు లోన్లు రెండు శాతం రెండు శాతం యాభై శాతం ఉన్నోళ్ళకి, ఒక్క శాతం ఉన్నటువంటి మార్వాడీలు గుజరాతీలకి బ్యాంకు లోన్లు యాభై శాతం ఇస్తున్నారు. భారతదేశ ఆర్థిక సంపద అంతా కొంతకే వెళుతూ ఉంది, కొంతమందికే వెళుతూ ఉంది. బ్యాంకులు ఈరోజు ఒక ప్రైవేట్ బ్యాంకుల్లాగా ఉన్నాయి కానీ బ్యాంకులు అందరికీ అందుబాటులో లేవు. రెండోది ప్రభుత్వ కాంట్రాక్టులు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కర్ణాటక ప్రభుత్వంలో ఇరవై ఐదు శాతం ప్రభుత్వ కాంట్రాక్టులు ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు. పదిహేను శాతం ప్రభుత్వ కాంట్రాక్టులు ఓబీసీలకు ఇస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ కాంట్రాక్టులు ఎందుకు ఇవ్వటం లేదు? ఓ చంద్రబాబు నాయుడు, ఓ సామాజిక న్యాయాన్ని గురించి నువ్వు మాట్లాడినప్పుడు వర్గీకరణలో నేను విన్నా, ఒకటిన్నర గంట సేపు ఉపోద్ఘాతాన్ని విన్నా. దీనికి జవాబు చెప్పు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఎందుకు ఇవ్వటం లేదు వాళ్ళ దామాషా?
అంతా ఒక వర్గీకరణ చేసిన వాళ్ళకే ఇస్తున్నావు కాంట్రాక్టులు. కర్రతో చెట్టులు కొట్టేది కూడా నువ్వు ఎత్తుకోపోయి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక నీ మిత్రుడికి ఇచ్చుకున్నావే ఏమి? మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఎంతోమంది బీటెక్ పాస్ అయినటువంటి వాళ్ళు గుంటూరు జిల్లాలో వేల మంది ఉన్నారే, వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు కదా ఎనభై కోట్ల కాంట్రాక్టు. వేల కోట్ల రూపాయల విలువైనటువంటి మైన్స్ను కొంతమంది కరికే ఇస్తున్నారు. అది కూడా లంచాలు తీస్తున్నట్టుగా బాగా వినపడతా ఉంది. లంచం లేనిదే మైన్ ఇవ్వటం లేదు. మైన్ల ద్వారా డబ్బులు సంపాదిస్తా ఉంది కూటమి ప్రభుత్వం. దీన్ని నేను ఖండిస్తున్నా. మీ అబ్బ సొత్తు కాదు ఇది. మైన్ అనేది సహజ వనరది. సహజ వనరులు సహజంగా అందరికీ పంచాలి. కొందరికే నీ ఇష్ట ప్రకారంగా పంచుకుంటే చూస్తూ ఊరుకోం. దీని ఉద్యమాన్ని తయారు చేస్తాం ఖచ్చితంగా. ఉద్యమాన్ని ప్రతి జిల్లా కేంద్రంలో తయారు చేస్తాం. ఎంతోమంది చదువుకొని నిరుద్యోగులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, వాళ్ళకి ఇవ్వండి. ఇసుక కాంట్రాక్టులు ఎవరికి ఇస్తున్నారు మీరు? మీ సొంత మీ సొంత వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. మరి దీన్ని ఆపాలని తెలియజేస్తూ మైన్లు కూడా మరి ఇటువంటి తప్పనిసరిగా వర్గీకరణ ఇక్కడ కావాలి మాకు. నర్సు ఉద్యోగాల్లో కాదు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో కాదు, వర్గీకరణ ఇక్కడ తీసుకురావయా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తూ, చివరిలో రాజధాని డెబ్బై సంవత్సరాల నాడు తిరుపతికి ఇస్తామనంటే తిరుపతి వద్దని సంజీవ్ రెడ్డి తీసుకెళ్ళాడు కర్నూలుకి. కర్నూలు నుంచి హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది. మరి దాన్ని కాదని ఒక ఆయన మూడు దగ్గరలు అన్నాడు, ఇంకొక ఆయన కాదు ఇక్కడే అని అన్నాడు. దాని జోక్యానికి నేను ఇప్పుడు అలా పోను, టైం ఇద్దాం బాగా. కానీ రాజధాని అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు. రాజధాని నగరం అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు. రాజధాని కట్టేదానికి రాఘవులు చెప్పాడు, బివి రాఘవులు సిపిఎం నాయకులు, వెయ్యి ఎకరాలు చాలయ్యా నీకు, వెయ్యి ఎకరాల్లో సర్దుబాటు చేసుకోవయ్యా అని అన్నాడు. నిజం, హైదరాబాద్కు వెయ్యి ఎకరాలు ఉంది, మద్రాసు రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, కర్ణాటకలో ఎన్ని ఎకరాలు ఉంది, మరి ఇక్కడ ఎందుకు భువనేశ్వర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఢిల్లీలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కట్టబోయే రాజధానికి నిన్న ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఇంకొక నలభై వేల ఎకరాలు నాకు కావాలి అని. ఎందుకాయి నీకు నలభై వేల ఎకరాలు? మా నువ్వు ఎక్కడ అమ్ముకుంటున్నావో మాకు తెలుసు, ఎక్కడ డైలాగ్ స్టార్ట్ అవుతుందో తెలుసు, ఎంత కరప్షన్ ఉందో రాజధాని నగరంలో తెలుసు మాకు. ఇదొక రియల్ ఎస్టేట్ కేంద్రంగా తయారు కాకూడదు.
రాజధాని అనేది ఒక పవిత్రమైనటువంటి స్థలంగా భావిస్తాం మేము, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒప్పుకుంటాం. కానీ రాయలసీమ జిల్లాల్లో ఒంగోలు నుంచి కర్నూలు దాకా అందరూ బాధతో ఉన్నారు. ఈ గవర్నెన్స్ అనేది ఒకటి వచ్చింది. ఇంకొకటి వాట్సప్ పరిపాలన అని మీరే చెప్పారే, ఎందుకయ్యా యాభై ఫ్లోర్లు ఎందుకయ్యా రాజధాని ఆ సెక్రటేరియట్కి? నీవు ఇది ఉత్సాహానికి నేను మెచ్చుకుంటాను, కానీ నువ్వు చెప్పే మాటల్లో ఆంతర్యం ఏంటయ్యా? యాభై అంతస్తుల భవనం ఎందుకయ్యా? ఆడ ఒక మూరడు గోతి దోవితే నీళ్లు వస్తున్నాయి, నువ్వు యాభై అంతస్తులు కడతానంటావు. కట్టు కట్టు కట్టు, కానీ చాలామంది బాధపడుతున్నారు. అన్ని జిల్లాల ప్రజలు సంతోషంగా లేరు. వేల కోట్ల రూపాయలు ఒక్క దగ్గర పెట్టడం అనేది చాలా చాలా బాధాకరం. రాజధాని నగరంలో మరి రియల్ ఎస్టేట్ చేస్తే మేము ఊరుకో. సంపాది తీసుకొచ్చినటువంటి భూముల్ని ఎవరికి ఇస్తున్నారు, ఏ కారణంతో ఇస్తున్నారు, ఏ పద్ధతితో ఇస్తున్నారు, ఎంత డబ్బు తీసుకున్నారనేది మేము తర్వాత అడుగుతాం. మేము కూడా సేకరిస్తున్నాం ప్రతి చిన్న విషయం. రాజధాని అనేది ఒక పారదర్శకత అవసరం అని తెలియజేస్తూ.